లోపలికి అయితే వస్తాం, స్టార్ట్ అయింది. ఇదే స్టార్ట్ అయిపోయింది. కిందనైతే అస్సలు ఖాళీ లేదు.
సర్లే ఏదో ఒకటి తినేసి వెళ్దాం దాంట్లో. పక్కన ఏదో గిన్నెలో ఉంది, ఇది మండి.
హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ముందుగా మన ఏటీసీ కుటుంబ సభ్యులందరికీ కూడాను sankranthi శుభాకాంక్షలు అయితే తెలియజేస్తున్నాం. ఈ పండగ రోజు మన టీంతో కలిసి సినిమాకి అయితే వెళ్దామని మేమైతే స్టార్ట్ అయ్యాం. మన ఛానల్ చూస్తున్న మన సబ్స్క్రైబర్స్ కూడా చాలా మంది అడుగుతుంటారు, మీరు మూవీకి ఎక్కడ వెళ్ళరా, ఎంత దూరం ఈ యొక్క సినిమా థియేటర్కి అని చాలా మంది అడుగుతూ ఉంటారు కదా. ఈ రోజు అయితే మేము మా టీంతో కలిసి సినిమాకి అయితే వెళ్తున్నాము. మేము అక్కడ దగ్గరికి వెళ్ళాక మీకు చూపిస్తాము మేము ఏ సినిమా థియేటర్కి వస్తాము, అట్లానే మాకు ఎంత దూరం అనేది ఇదంతా కూడా మీకు ఈ వీడియో ద్వారా మీకు తెలుస్తుందని మేమైతే భావిస్తున్నాము. ఇంతకు ముందు కూడా మన టీంతో కలిసి సినిమాకి అయితే వెళ్ళాం, కానీ ఒక వీడియో ద్వారా అయితే మేము ముందుకు ఇప్పుడు తీసుకురాలేదు. కానీ ఈ sankranthi కాబట్టి అందరూ కూడా మంచిగా బిజీగా ఉంటారు, పండగ వాతావరణంలో మంచి మునిగి తేలుతుంటారు, సినిమాకి వెళ్తూ ఉంటారు. కాబట్టి మేము కూడా ఈరోజు వెళ్దామని మేమైతే భావిస్తున్నాం అనమాట.
ఫ్రెండ్స్, మేమేమైనా సినిమాకి వెళ్ళాలన్నా సరే, ఇంకేదైనా తీసుకోవాలన్నా సరే, ఎటు చూసినా సరే దాదాపు ఒక ఇరవై నుంచి ముప్పై కిలోమీటర్లు ప్రయాణం చేయాల్సి అయితే ఉంటుంది. ఇటు అరకు కానివ్వండి, అటు కిందన ఎస్కోట వెళ్ళాలన్నా సరే మాకు అంత దూరం అనమాట. సో ఈ రోజు అయితే మనము ఎస్కోట కదా బా, ఎస్కోట అయితే వెళ్తున్నాం.
ఎస్కోట
అక్కడికి వెళ్ళాక మీకు ఏ సినిమా ఏంటనేది ఈ వీడియోలో అయితే చూపిస్తాను, సరేనా?
టికెట్స్ కూడా ఆల్రెడీ బుక్ చేసాము, కాకపోతే మీకు చెప్పట్లేదు. అక్కడ వెళ్ళిన తర్వాత, అంటే దగ్గరికి వెళ్ళిన తర్వాత మీకు చెప్తాం, ఓకేనా? ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మనము పెట్రోల్ బంక్కి వెళ్దాం. బంక్కి వెళ్ళిన తర్వాత పెట్రోల్ కొట్టించి మనం స్టార్ట్ అవుదాం. ఫ్రెండ్స్, ఇప్పుడు మా ఊరు పెట్రోల్ బంక్లో అయితే ఉన్నాము. మా ఊర్లో ఒకటే పెట్రోల్ బంక్ అయితే ఉంది, హెచ్పి. మా వెనకాల అయితే చూడొచ్చు. ఎప్పుడు కూడా మేము బండి ఏదైనా బయటికి తీసుకెళ్ళాలంటే ఫస్ట్ ఇక్కడ మేము ఫిల్ చేసి బయటికి అయితే వెళ్తాం అనమాట. ఇప్పుడైతే మనం పెట్రోల్ ఫిల్ చేసి బయటికి అయితే వెళ్దాం. నువ్వేం సర్దుకుంటున్నావు నాయనా?
మైక్ ఆన్ చేస్తున్నా లేదని చూస్తున్నా.
వెరీ గుడ్. అక్కడ నువ్వు పెట్టే పెట్టలేదు, ఇది ఆన్ చేయలేదు, ఇది పెట్టుకున్నాడు. కానీ రండి వెళ్దాం.
ఓకే, ఇప్పుడైతే ఆన్ అయిపోయింది, వెళ్దాం.
ఏట్రా బ్రేక్ కూడా పట్టట్లేదు ఇది బండి. ఇది
మంచి నాట్యం ఆడుతుంది అది.
ఏమో గురు, ఇది
ఇది మనం కొట్టుకోవాలి అక్కడ,
ఏమోరా, కావాల్సినంత కొట్టుకొని డబ్బులు ఇచ్చేయడం అనమాట.
అంతే.
ఏదో వేరే కంట్రీస్లో అట్లా ఉంటాయి కదా, అట్లాంటి పాసిబిలిటీ కూడా. అంటే మనకు కావాల్సినంత కొట్టుకొని మనం అట్లా అమౌంట్ పే చేస్తే సరిపోతుంది. ఇక్కడ ఉందా పెట్రోల్? ఓకే, ఒక రెండు వందలు రెండు వందలు పది చేయండి, రెండు వందలు పది చేయండి. మేము ఎస్కోటో వెళ్ళి అక్కడ నుంచి రిటర్న్ అవ్వడానికి రెండు వందల రూపాయలు పెట్రోల్ అయితే సరిపోతుంది మా బండికి అయితే. మన పల్సర్కి అయితే మాత్రం తప్పకుండా ఒక మూడు వందల రూపాయలు ఉండాలి. సో ఇది
తప్పదు ఇంకా.
ఒక సంవత్సరానికి ముందు అయితే మా ఊర్లో పెట్రోల్ బంక్ అనేది లేదు, చాలా ఇబ్బంది పడేవాళ్ళమే, బయట బ్లాక్లో కొనుక్కునే వాళ్ళమే. ఒక సంవత్సరం తర్వాత మేబీ ఇది వచ్చి ఎన్ని రోజులు అవుతుందన్న మనకి? ఎన్ని నెలలు?
ఒక సెవెన్ మంత్ వెళ్ళిపోదాం.
సెవెన్ మంత్స్ అవుతుంది. ఇప్పుడు మనం స్టార్ట్ అవుదాం.
ఫ్రెండ్స్, అరగంట తర్వాత ఎస్కోట చేరుకున్నాం. కాస్త లేట్ అయింది, అందుకని కొంచెం స్పీడ్గా రావడం జరిగింది. ఈ రోజు sankranthi కావడం వల్ల ఈ ఘాట్ రోడ్ అంతా కూడా ఖాళీ లేదు, బళ్ళు వస్తూనే ఉన్నాయి ఏకదాటిగా. మనకు మధ్యాహ్నం భోజనం అయితే లేదు, ఇది తాగేసి మనం మూవీకి అయితే వెళ్ళిపోదాం, ఎందుకంటే బాగా లేట్ అయిపోయింది. ఎక్కడ లేట్ అయింది బాగా?
డ్రోన్ షాట్ తీస్తున్నప్పుడు
డ్రోన్ షాట్స్ ఎట్లా ట్రై చేస్తున్నాం, అప్పుడే బాగా లేట్ అయిపోయింది అన్నమాట.
అనేది అయిపోయింది.
ఈ రోజు మనం చూసే మూవీ ఇక్కడే. ఇది ఎస్కోటలో శ్రీ వెంకటేశ్వర థియేటర్. మీకు మూవీ అని చెప్పాం కదా, అది ఇదే guntur kaaram movie అన్నమాట. ఈరోజు పండగ కావడం వల్ల కాస్త రద్దయితే ఎక్కువనే ఉంది, అందుకని ముందే మేమైతే టికెట్స్ బుక్ చేసుకున్నాం. మన గణేష్కి అయితే మొబైల్ ఇచ్చి పంపించాం, టికెట్స్ అయితే ఇస్తే తీసుకోమనేసి. తనైతే మన కోసం వెయిట్ చేస్తున్నాడు ముందర. గణేష్ దగ్గరికి అయితే మనం వెళ్ళిపోదాం.
లోపలికి అయితే వస్తాం, స్టార్ట్ అయింది.
ఇదేట్రా స్టార్ట్ అయిపోయింది?
అయిపోయింది, టైం అయిపోయింది బాగా.
ఇంకా సినిమా ఇంకా స్టార్ట్ అవ్వలేదు.
స్టార్ట్ అవ్వలేదు ఇంకా. చెప్పు, పైన ఉందిరా మంది. అక్కడ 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 పైన.
సి ఏ ఏ పదిహేను
అరే అక్కడ రా రారా, నాకు తెలుసురా. కుదరా లోపలికి అయితే వెళ్తున్నాం. యమ్మ
ఎక్కడ చేసా?
పైన ఉంది.
పైన మనవి ఖాళీ ఉన్నట్టుంది.
ఇవేనా ఫ్రెండ్స్, మొత్తానికి అయితే థియేటర్ లోపలికి అయితే వస్తాము.
పద చెప్తా పద.
ఇక్కడ కూర్చుందాము. సీట్లు కూడా ఆల్రెడీ
కూర్చుని ఉండారు కిందనే జనాలు.
కూర్చుండ్రు లేప్స్.
పండగ కదా ఈరోజు, సో కిందనైతే అస్సలు ఖాళీ లేదు. మొత్తానికి మాకు దొరికిందనమాట. సో ముఖేష్ ఏడైతే అవుతుంది.
అమ్మని ఎందుకు వచ్చారు ఇక్కడ?
ఎట్లా ఉందిరా?
బాగుంది,
ఓరనా ఏమంటారా, హెల్మెట్ తీసుకొచ్చారా?
తీసుకొచ్చాను.
ఏదిరా అక్కడ తీసుకొచ్చావా?
ఏది ఎక్కడ ఉంది? ఇక్కడ ఉంది. ఇదిగో.
బయటకు బయటకు ఉంచితే ఉంచుతారేటి, తీసుకెళ్ళిపోతారు.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మూవీ స్టార్ట్ అయింది. రెండున్నర అనమాట. రెండున్నర షోకి అయితే మేము బుక్ చేసుకున్నాం. ఇప్పుడే జస్ట్ మూవీ అయితే స్టార్ట్ అయిపోయింది. మేమైతే ఇంకా ఏమంటారు, టైటిల్ కార్డ్ అయితే పడిపోయి ఉంటుంది అనుకున్నాం, కానీ ఇంకా పడలేదు, ఇంకా రాలేదనమాట.
ఇంకా
ఇప్పుడే జస్ట్ స్టార్ట్ అయింది. నెట్ఫ్లిక్స్ గురు రెడీగా ఉండు,
ఏ గురు పండగ పండగ
నెట్ఫ్లిక్స్ సబ్స్క్రిప్షన్ ఉన్న వాళ్ళు పండగ.
కనిపించట్లేదురా నువ్వు.
ఒరే లైట్ వేసుకుంటా.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఇంటర్వెల్ అనమాట. వీళ్ళు వెళ్ళి మన గణేష్ నా లక్ష్మణ్ తమ్ముడు ఏదో పాప్కార్న్స్ అయితే తీసుకొస్తున్నారు. ఏం తీసుకొస్తున్నారు చూపిస్తాను ఆగండి. ఏంట్రవి ఏంట్రవి పాప్కార్న్స్?
ప్రిస్క్రిప్షన్ పండగ పాప్కార్న్ సమోసా
ఇవి సమోసాలా?
సమోసా ఏమో తెలీదు,
వేడి వేడిగా ఉన్నాయా చల్లగా ఉన్నాయరా? చల్లగా ఉన్నాయి గురు, డీప్ ఫ్రిడ్జ్
ముందే చేసి ఉంచుండే.
నట్టున్నారు మీరు.
అదే మూవీకి వచ్చాం కదా, పట్టుకో.
ఇంతమందికి వెంట వెంటనే చేసి ఇవ్వలేరు కదా.
ఇటు తినడంట ఇది సమోసా.
తీసుకో.
నేను తింటాను గురు.
ఇదేంటి రెండే తీసుకొచ్చారా?
రెండే
ఓ నాలుగు తీసుకురమ్మన్నాను కదరా,
రేట్ నాలుగు రెండు సరిపోతాయి.
ఎందుకు బడా కాస్టా?
చాలా భయంకరంగా.
ఇరవై ఐదు రూపాయలన్నా.
ఇరవై ఐదు రూపాయలు, ఇరవై ఐదు
ఎంతరా? ఇరవై ఐదు రూపాయలు తీసుకురండి రా, పోనీ వెళ్ళండి తీసుకురండి ఇంకోటి.
సరిపోతాయి బా. ఎంత తింటావేటి? అన్నం లాగా తింటామేటి?
సరే సరే కూర్చోండి.
సరిపోద్ది. ఇద్దరు షేర్ చేసుకోండి, ఇద్దరు షేర్ చేసుకుంటాం.
ఫ్రెండ్స్ మొత్తానికి ఏదో చౌక అనుకొని రెండు తీసుకొచ్చారనమాట. ఒకటేమో ట్వంటీ ఫైవ్ రూపీస్ అంట.
ఓకే, ఇవి వేడిగా ఉన్నాయి.
సో ఇది వేడిగా ఉన్నాయా?
ఇవి చల్లగా ఉన్నాయి బా సమోసా.
వెరీ గుడ్. ఇంకా లాగిన్ చేస్తున్నావు కదరా.
మీరు ఎలాగో తినారు కదా, నేను తింటున్నాను.
ఆడికి ఆకలి ఇస్తుంది, అర్థమైంది.
ఇదిగో జ్యూస్ తాగితే మధ్యలోనే పంపించేసింది బయటికి, ఇంటర్వ్యూలకి దాకా ఉంచలేదు మాకు.
మనం ఇద్దరు వెళ్ళేసి వచ్చాం కదరా. సో ఇది ఫ్రెండ్స్ మొత్తానికి అయితే వీళ్ళు పాప్కార్న్స్ అయితే తీసుకున్నారు. సరే తినేసి కాసేపు అయితే మనం సినిమా చూసి ఇంటికి అయితే వెళ్ళిపోదాం. ఇంటికా వెళ్తున్నప్పుడు ఏదైనా తినేసి వెళ్ళిపోదాం.
దారిలో ఏదైనా తినేసి, అంటే మధ్యాహ్నం కూడా తినలేదు కదా, అలా వెళ్తే
ఇప్పుడు తింటున్నావు కదా, ఇంకేం తింటావురా మళ్ళీ సాయంత్రం?
సర్లే ఏదో ఒకటి తినేసి వెళ్దాం దారిలో.
కవరింగ్
ఏదో ఒకటి గురు.
సినిమా అంతా కూడా అయిపోయింది. ఇంటికి అయితే ఇప్పుడు బయలుదేరుతున్నాము. మన వాళ్ళు అయితే బండి కోసం పంపించాం. మేము రాజు నేను ఉన్నాం లోపల.
అందరు కూడా వెళ్ళిపోతున్నారు ఇప్పుడు.
ఐదున్నర ఎట్లా అవుతుంది కదా, ఐదున్నర అవుతుంది.
ఐదున్నర అవుతుంది.
బయటికి వెళ్దాం రండి.
ఏమైనా తీసుకోమా అయితే మరి, టైం అయిపోయింది ఇప్పుడు.
ఏం తీసుకుందారా? టైం అయిపోయింది. పైగా ఏంటంటే మనం ఇంటికి వెళ్ళడానికి బాగా చలి.
అవును, అందుకే లాంగ్ అయిపోతుంది ఇప్పుడు. ఫ్రెండ్స్ ఇప్పుడైతే మూవ్ అయితే అయిపోయింది. అయిపోయిన తర్వాత తిన్నగా హోటల్కి అయితే వస్తాము. కొద్దిగా ఆకలి వేస్తుంది, మధ్యాహ్నం కూడా తినలేదు కదా, ఉదయం కొద్దిగా తిని మేమైతే బయలుదేరి వస్తాము. ఏంటి బా ఇది బటర్ రోట్లు అంటిది ఏంటిది?
గార్లిక్ నాన్ అంటారా?
రాంబావాలు అయితే ఇది ఆర్డర్ ఇచ్చారు, తీసుకొచ్చారు, తింటున్నాము. పక్కన ఏదో గిన్నెలో ఉంది, ఇది మండి
ముందు బిర్యానీ.
బిర్యానీ ఉంది.
మాకైతే నిజంగా ఆకలి మాత్రం భయంకరంగా వేస్తుంది. మనం మధ్యాహ్నం కూడా అంతకు తినలేదు, ఎందుకంటే ఆ జ్యూస్ తాగేసి మనం సినిమాగా వెళ్ళిపోయాం. తిందామంటే మన దగ్గర టైం లేదు. డ్రోన్ సెట్లోనే బాగా లేట్ అయిపోయింది. ఆ డ్రోన్ సెట్లు వస్తాయో లేదో తెలియదు.
మేము టైం అంతా ఫాస్ట్గా అవుతుందని మేము అనుకోలేదు, చూస్తేనే మంచి అయిపోయింది అక్కడ. ఇంకా ఎంత అయింది మా?
చాలా చాలా స్పీడ్గా వచ్చింది కదా రాజు. మా ఊరు నుంచి ఎస్కోట రావడానికి ఎట్లా చూసినా కూడా వన్ అవర్ పడుద్ది. కానీ మా స్పీడ్కి ఈరోజు థర్టీ ఫైవ్ మినిట్స్ అంటే ముప్పై ఐదు నిమిషాల్లోనే వచ్చాము ఇక్కడికి
మొత్తానికి రామ్ డ్రైవింగ్ బ్యాక్ సైడ్ నేను కూర్చున్నాను. చుక్కలు కనిపించాయి అనమాట. ఎలా వెళ్తామా, ఎలా వెళ్తామా, ఎస్కోట వెళ్తామా, ఇంకెక్కడికి వెళ్తాం అనుకుంటున్నా. సేపు కానీ సినిమాకి అయితే తీసుకొచ్చారు. తిరిగి వెళ్ళాలి మరి ఇంటికి.
క్షేమంగా. ఇప్పుడు ఉంటుంది అసలైన పెళ్ళి. చలి మాత్రం మామూలుగా ఉండదు. చలికి మాత్రం ఇంకా ముద్దయిపోతాం అనమాట ఒక దగ్గర. మనల్ని చాలా మంది అనుకుంటుంటారేమో వీడియో చూసి, అదేంటి బ్రో మీరు కొండల్లోని ఇంట్లోని మంచి ఇట్లా ఆర్గానిక్ గా తింటారు కదా, ఇదేంటి తింటున్నారు అనుకుంటారు. బయటకు వచ్చినప్పుడు మనకి ఇంట్లోని ఫుడ్ అయితే దొరకదు కదా, అట్లాంటి ఫుడ్ అయితే మనకు అందుబాటులో ఉండదు. కాబట్టి ఇక్కడ వచ్చినప్పుడు తప్పదు, ఒక ప్రాంతాన్ని బట్టి మనం అడ్జస్ట్ అవ్వాలి. ఆ ప్రాంతంలో తినే ఫుడ్ ని మనం తీసుకోవాల్సి ఉంటుంది, మరి తప్పదు.
అంతే అంతే బాగుంది బా ఇది.
మా కెమెరామెన్గా అక్కడ ఉండిపోయింది. ఆడేమో అక్కడ చూస్తున్నాడు, మా ముఖం చూస్తున్నాడు. ఆపండ్రా నేను కూడా తింటాను అంటున్నాడు. అవునరా, మూవీ గురించి ఎప్పుడు మర్చిపోయింది రా. మూవీ ఎట్లా అనిపించింది రోజు?
మూవీ అయితే చాలా బాగుంది బా, నాకైతే బాగా నచ్చింది. కామెడీ కానీ, తర్వాత మహేష్ బాబు గారిలో ఎప్పుడు చూడనటువంటి డ్యాన్స్ అయితే చూసాను ఈ సినిమాలో, బాగుంది.
అవునరా, నాకు నాకు అట్లా అనిపించింది.
ఆ, అందులో ఒక సీన్ ఉంది కదా, గుర్తుందా నీకు?
మడత పెట్టా
మడత పెట్టి కాదు, డ్యాన్స్ చేసి డ్యాన్స్ చేస్తే హీరోయిన్ లుంగిలాగా వెళ్ళిపోద్ది కదా అది.
మామూలు కామెడీ కాదు.
మామూలుగా నవ్వు రాలేదు నాకు అందులో.
మేము యాక్చువల్గా ఏంటంటే హనుమాన్ మూవీకి వెళ్దాం అనుకున్నాం.
బాగుంది. ఉమ్.
ఎట్లానో పండగ టైం కాబట్టి ఇట్లాంటి మూవీస్కి వెళ్తే బాగుంటుందేమో అనుకున్నాం. కానీ మాకు వచ్చిన ప్రాబ్లం ఏంటంటే ఇక్కడ ఉన్న రెండు థియేటర్స్ లో కూడా మూవీ అయితే లేదు. ఒకటి స్వామి రంగా ఒకటి మూవీ అనుకుంటాను కదరా, మన నాగార్జున గారిది.
ఉమ్. ఉమ్.
తర్వాతనేమో ఈ మూవీ మన మహేష్ బాబు గారిది.
మొత్తాన్ని సినిమా అయితే బాగుంది, బాగా ఎంజాయ్ చేసాం, బాగా నవ్వుకున్నాము. ఫ్రెండ్స్, ఈ sankranthilo మీరు ఏ సినిమాకి వెళ్ళారో కామెంట్ బాక్స్లోకి వెళ్ళేసి కామెంట్ చేయండి. ఒకవేళ సినిమాకి వెళ్ళకపోతే కనుక ఇంట్లో మీరు ఎటువంటి వంటలు చేస్తున్నారో వంటల్ని కూడా మాకు చెప్పండి, సరేనా?
అదే పిండి వంటలు పిండి వంటలు.
పిండి వంటలు ఎక్కువ చేస్తుంటారు కదా sankranthilo, సో అది కూడాను కామెంట్ చేయండి, సరేనా? సో ఇది ఫ్రెండ్స్ ఈ రోజు ఈ వీడియో మీకు ఏ విధంగా అనిపించిందో కిందన కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Araku tribal culture మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో కొత్త వీడియోతో మేము ముందుకుంటాం. అంతవరకు సెలవు, బాయ్ ఫ్రెండ్స్.